శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఓ నలభై ఏళ్ల మహిళకు ఇన్స్టాగ్రామ్లో ఇరవై ఐదేళ్ల యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. కొన్ని నెలల తర్వాత ఆంటీ టిఫిన్ భోజనం వేస్ట్ చేస్తున్నట్టు యువకుడు ఆమెను మందలించాడు. కట్ చేస్తే ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఇది చూసిన యువకుడు భయపడి తాను విషం తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విశాఖపట్నానికి చెందిన నలభై ఏళ్ల పద్మ అనే వివాహిత ఉండేది. ఆమెకు మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేసే ఒక కొడుకు, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఒక కూతురు కూడా ఉన్నారు. ఇక కొన్ని రోజుల క్రితం పద్మకు ఇన్స్టాగ్రామ్లో శ్రీకాళహస్తికి చెందినటువంటి సురేష్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి పద్మ సురేష్లు శ్రీకాళహస్తికి పద్మ సురేష్ కోసం శ్రీకాళహస్తి కూడా వెళ్ళింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేసి పద్మను తిరిగి ఇంటికి తీసుకొచ్చారు. కానీ తొమ్మిది నెలల క్రితం మళ్లీ పారిపోయిన పద్మ సురేష్ను పెళ్లి కూడా చేసేసుకుంది. ఇద్దరు కైలాసగిరి కాలనీలో కాపురం పెట్టేశారు. పెళ్ళైన దగ్గర నుండి ఇద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నాయట. అయితే మే ఇరవై మూడవ తేదీన టిఫిన్ భోజనం వేస్ట్ చేస్తున్నామంటూ సురేష్ పద్మను మందలించాడు. దీంతో మనస్తాపానికి గురైన పద్మ ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుంది. ఇక ఈ సంఘటన చూసినటువంటి సురేష్ భయపడి ఎవరికీ చెప్పకుండా అలానే ఇంట్లోనే ఉండిపోయాడు. చివరికి భయంతో పురుగుల మందు తాగి అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. ఇంట్లో నుండి దుర్వాసన రావడంతో చుట్టుపక్కల వారు పోలీసులకు సమాచారం అందించగా కొన ఊపిరితో ఉన్న సురేష్ను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ అతడు మరణించాడని.